రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని పురస్కరించుకొని జనసేన యువ నాయకుడు సర్వేపల్లి నివాస్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. నెల్లూరు జిల్లా రాపూర్ మండలం మద్దెలమడుగు అయ్యప్పగుడి ప్రాంతంలో రక్తదాన శిబిరం చేపట్టారు. అభిమానులు, జన సైనికులు పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా సర్వేపల్లి నివాస్ మాట్లాడుతూ తమ అధినేత పవన్ కళ్యాణ్ ఇచ్చిన పిలుపు మేరకు ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలను చేపడుతున్నామన్నారు. ఆయన మరెన్నో ఉన్నతమైన పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు అనిల్ రామారావు, చామండి రాధమ్మ, మేకల వేమమ్మ, మేకల వేమయ్య, బట్టు పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు.
నీది చూడు ఒకటి రాజన్న కాడ.
ఇచ్చాను చూడు. వెయిట్ ఎంత ఉందా?
అయిపోయింది.
నమస్తే అండి. ముందుగా ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు అనిల్ రామారావు గారికి మరియు వీరమహిళ అయినటువంటి మన చాముండి రాధమ్మ అక్క గారికి మరియు రాజేష్ అన్న గారికి, మరి పెద్దలు రాపూర్ మండల నాయకులు వేమన్న గారికి, కోన రవిశంకర్ అన్న గారికి ధన్యవాదాలండి. ఈరోజు సెప్టెంబర్ 2 అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మంచి నాయకుడు జన్మదినం సందర్భంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ నిర్వహించడం జరుగుతుంది. అలాగే మా నాయకులైనటువంటి ఆయన పుట్టుక ఒక వరం, ఆయన పుట్టుక ఒక అద్భుతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎన్నో జన్మల మనం కోరుకుంటున్నాము. కౌలు రైతులకి, కుటుంబాలకి ఒక అద్భుతమైన అవకాశం. ఎన్నో ప్రభుత్వాలు వాళ్ళకి ఎవరికి హెల్ప్ చేయకుండా ఆ కుటుంబాలకి నేనున్నానని భరోసా ఇచ్చినటువంటి నాయకుడు మన శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో, ఒకటి కాదండి, ఎన్నో అద్భుతాలు చేస్తున్నాడు. అవన్నీ చెప్పాలంటే ఈరోజు టైం చాలదు మనకు. ఒక మాటలో చెప్పాలంటే ఈ కౌలు రైతుల కుటుంబాలకు మాత్రమే ఒక ఎగ్జాంపుల్గా చెప్పాను.
రాబోయే రోజుల్లో ఇంకా అద్భుతాలు సాధించాలని, మన ఉప ముఖ్యమంత్రి వర్యులు నెంబర్ 1 స్థానాన్ని అధిరోహించాలని నేను కోరుకుంటూ, thank you so much. జై జనసేన, జై హింద్.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి: super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.